Friends, hello everyone. ఉగాది మరియు రంజాన్ పండుగలు వచ్చేస్తున్నాయి కదా. ఫ్యామిలీ మొత్తానికి షాపింగ్ ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నారా? వచ్చేయండి మన శ్రీ లక్ష్మీ పద్మావతి ఫ్యాషన్ అడ్డాకి. ఇక్కడ సిల్క్, కాంజీవరం, బనారసి, కాటన్, పూనం అన్ని రకముల చీరలు లభించును. ఇక్కడ మూడు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఇక్కడ మెన్స్ వేర్లో shirts, T shirts, pants, formal pants, jeans, cargo pants, baggy pants. అలాగే ఇక్కడ ఎథ్నిక్ వేర్లో కుర్తా, పైజామా, షూట్స్, షేర్వానీస్ కూడా ఉన్నాయి. పెళ్లి షాపింగ్ కూడా ఇక్కడే చేసేయచ్చండోయ్. ఇక్కడ ఆఫర్స్ చూసేద్దామా మరి? నాలుగు షర్ట్లు ఒక వెయ్యి, మూడు జీన్సులు తొమ్మిది వందల తొంభై తొమ్మిది, నాలుగు ఫార్మల్ ప్యాంట్స్ ఒక వెయ్యి మాత్రమే. అలాగే చిన్నపిల్లలకి అన్ని రకముల డ్రెస్సులు లభించును. ఆఫర్స్తో పాటు ఖచ్చిత ప్రతి కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి ఇవ్వబడును. అన్నీ చూపిస్తున్నాం కానీ ఫ్యాషన్ అడ్డా ఎక్కడా అని ఆలోచిస్తున్నారా? ఎక్కడో కాదండి, మన అవుకులో మార్కెట్ ఎదురుగా శ్రీ లక్ష్మీ పద్మావతి ఫ్యాషన్ అడ్డా. ఖచ్చితంగా విజిట్ చేయండి, ఖచ్చితమైన బహుమతి పొందండి. మరి మీ ఉగాది మరియు రంజాన్ ఎంతో స్పెషల్గా చేస్తున్న మీ ఫ్యాషన్ అడ్డా నుంచి మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆఫర్స్తో పాటు రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది షాపింగ్ చేసిన వారికి బ్లూటూత్, ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది షాపింగ్ చేసిన వారికి ఐరన్ స్మార్ట్ వాచ్ బహుమతిగా ఇవ్వబడును.